Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము రాయనపాడు శాటిలైట్ రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. ఇండియా వ్యాప్తంగా అమృత్ భారత్ స్కీమ్ లో చాలా వరకు రైల్వే స్టేషన్ ని పూర్తిగా రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. దాంట్లో ఆంధ్రప్రదేశ్ లో కూడా కొన్ని రైల్వే స్టేషన్స్ ని పూర్తిగా రీడెవలప్మెంట్ చేస్తున్నారు. దీంట్లో ఏంటంటే Amaravati విజయవాడ సరౌండింగ్స్ లో కొన్ని స్టేషన్స్ అయితే డెవలప్ చేస్తున్నారు. అది రాయనపాడు కానీ గుణదల ఇంకా మంగళగిరి రైల్వే స్టేషన్స్ ని డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ అన్ని స్టేషన్స్ లో కల్లా నాకు రాయనపాడు రైల్వే స్టేషన్ లుక్ అయితే చాలా బాగా నచ్చింది. ఇది దీని అవుట్ సైడ్ లుక్ మీరు చూడండి ఎంత బాగుందో. అలాగే ఇక్కడ ఏంటంటే ఈ అవుట్ సైడ్ బిల్డింగ్ వైపు ఇక్కడ లోకల్ గా ఉండే కల్చర్ ని కూడా ప్రమోట్ చేసే విధంగా ఈ కొండపల్లి బొమ్మల్ని అయితే ఈ డిజైన్ లో వచ్చేలాగైతే చూసుకున్నారు. దాని పరంగా ఈ డిజైన్ అంతా చాలా బాగా అయితే వచ్చింది. ఈ మొత్తం ఈ స్టేషన్స్ కి సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అవడానికి అయితే వచ్చింది. దీన్ని ఏంటంటే విజయవాడ మెయిన్ స్టేషన్ మీద ఉన్న రద్దీని తగ్గించడం కోసం అయితే ఈ స్టేషన్ ని పూర్తిగా డెవలప్ చేస్తున్నారు. అలాగే ఫ్యూచర్ లో ఏంటంటే ఇది అమరావతికి గేట్వే స్టేషన్ గా కూడా ఉపయోగపడింది. దానికి గల రీజన్ ఏంటంటే విజయవాడ వెస్ట్ బైపాస్ కి ఈ రైల్వే స్టేషన్ చాలా దగ్గరలో అయితే ఉంటుంది. అది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ స్టేషన్ దగ్గర ఆపోజిట్ లో రోడ్డుని బాగా బాగా డెవలప్ చేశారు. ఇంకా పెద్ద పెద్ద కాలువలను ఏర్పాటు చేశారు. స్ట్రీట్ లైట్లను కూడా మొత్తం కంప్లీట్ చేశారు. స్ట్రీట్ లైట్లు కూడా మొత్తం అమర్చేశారు. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఈ రైల్వే స్టేషన్ లుక్ చూపిస్తాను. అలాగే ఇంటీరియర్ గా ఈ ప్లాట్ఫారాన్ని ఎలా డెవలప్మెంట్ చేశారో కూడా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి రాయనపాడు రైల్వే స్టేషన్ కి సంబంధించిన ఓల్డ్ బిల్డింగ్ ఇది. ఇదంతా మీరు చూడొచ్చు. అలాగే దీని పక్కనే కొత్త బిల్డింగ్ అయితే డెవలప్ చేశారు. ఆ కొత్త బిల్డింగ్ లుక్ కూడా మీకు చూపిస్తాను. ఆ కొత్త బిల్డింగ్ లుక్ అయితే అదిరింది అసలు, చాలా బాగుంది లుక్ అంతా. అలాగే అవుట్ సైడ్ లోనే కొండపల్లి బొమ్మల్ని కూడా ఈ డిజైన్ లో చేశారు మొత్తం. ఇదంతా చూడండి ఈ అవుట్ సైడ్ డిజైన్ మొత్తం. ఇక్కడ అవుట్ సైడ్ డిజైన్ మొత్తం కంప్లీట్ అయిపోయి ఇక్కడ ఫినిషింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు. ఇక్కడ అన్ని కొండపల్లి బొమ్మలు ఇవన్నీ కనిపిస్తాయి. ఈ బిల్డింగ్ లుక్ వచ్చేసి ఎయిర్పోర్ట్ టెర్మినల్ బిల్డింగ్ లుక్ తో అయితే ఉంది. అవుట్ సైడ్ లుక్ చూస్తుంటే, దగ్గర నుండి చూస్తుంటే నాకైతే అలాగే అనిపించింది. అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్ వైపు పార్కింగ్ కి కానీ ల్యాండ్స్కేపింగ్ ఏరియా అయితే డెవలప్ చేస్తున్నారు ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏరియా మొత్తం. అలాగే ఇక్కడ కూడా కొత్తగా స్ట్రీట్ లైట్లు కూడా అమర్చారు. ఆ స్ట్రీట్ లైట్లు కూడా డిఫరెంట్ లుక్ తో అయితే ఉన్నాయి. ఆ లుక్ కూడా అదిరింది మొత్తం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మొత్తం మీరు చూడొచ్చు.
ఈ రాయనపాడు రైల్వే స్టేషన్స్కి 3 ట్రాకులు అయితే ఉంటాయి, ప్యాసింజర్ ట్రాకులు. మొత్తం 6 ట్రాకులు అయితే ఉంటాయి. అలాగే ఇక్కడ మీరు ఇంటీరియర్గా చూడండి, ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్లో టికెట్ కౌంటర్స్ని బాగా డెవలప్ చేశారు. అలాగే లోపల కొన్ని 3D బొమ్మలను అయితే పెట్టారు. ఆ బొమ్మల లుక్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి వెయిటింగ్ హాల్ అనమాట. వెయిటింగ్ హాల్ కూడా పూర్తిగా కొత్త వెయిటింగ్ హాల్ అయితే కట్టారు. అలాగే ఇది ప్లాట్ఫామ్ 1. ప్లాట్ఫామ్ 1 అయితే మొత్తం డెవలప్ చేశారు. అలాగే ఇక్కడ కొత్తగా స్టీల్ కుర్చీలు లాంటివి ఏర్పాటు చేశారు, బల్లలు లాంటివి. అవి కూడా బాగున్నాయి, కొత్త కొత్త బల్లలు ఇవన్నీ. అలాగే ఇక్కడ మొత్తం గ్రానైట్తో ఫినిషింగ్ వర్క్స్ అయితే చేశారు. మొత్తం ప్లాట్ఫారాలు మొత్తం అదంతా దాదాపు కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఇక్కడ నుండి అక్కడ చూడండి, ఇక్కడ కొంత వర్క్ అయితే జరుగుతుంది అటువైపు. అలాగే దీనికి రెండు వైపులా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు అయితే ఉన్నాయి. రెండు వైపులా, ఒకటి వచ్చేసి ఇటువైపు ఉంది ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, అలాగే బ్యాక్ సైడ్ కూడా ఉంది. ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీరు చూడొచ్చు. అది ప్లాట్ఫామ్ 2, 3కి వెళ్ళడం కోసం. ఇక్కడ నుండి చూడండి మొత్తం ఈ రైల్వే స్టేషన్ లుక్ ఎలా కనిపిస్తుందో. మొత్తం ఈ రైల్వే స్టేషన్కి 6 ట్రాకులు అయితే ఉన్నాయి. 6 ట్రాకుల్లో 3 ప్యాసింజర్ ట్రాక్స్, 3 ఏమో గూడ్స్ ట్రాక్స్ అయితే ఉన్నాయి. మెయిన్గా విశాఖపట్నము ఇంకా హౌరా రూట్ వెళ్ళే ట్రైన్లు విజయవాడ మెయిన్ స్టేషన్స్కి రాకుండా ఇక్కడే హాల్ట్ అయితే ఉండిద్ది. ఇక్కడ ఆగిపోయి విజయవాడ సిటీలోకి అయితే ఎంటర్ అవ్వాల్సి ఉండిద్ది. దానికోసమే ఇది శాటిలైట్ రైల్వే స్టేషన్గా పూర్తిగా 12 కోట్ల రూపాయలతో పూర్తిగా డెవలప్మెంట్ చేశారు. మొత్తం స్టేషన్ లుక్నే మార్చేశారు. ఇక్కడ నుండి మొత్తం లుక్ చూడండి ఎలా కనిపిస్తుందో. దీని ఆపోజిట్లో రోడ్డు కానీ, రోడ్డు బాగా వెడల్పు చేశారు. ఆ రోడ్డు దగ్గర స్ట్రీట్ లైట్లు పెట్టేశారు. అలాగే ఇక్కడ సైడ్ వైపు స్టీల్తో ఒక ఫినిషింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఫ్రంట్ డిజైన్ కానీ ఈ బొమ్మలు కానీ అవన్నీ అసలు చూడడానికి చాలా బాగా అయితే అనిపిస్తుంది నాకు. మెయిన్గా మధ్యలో వచ్చేసి రాయనపాడు అని ఇంగ్లీష్లో బోర్డు పెట్టారు. రైట్ సైడ్ తెలుగులో అయితే బోర్డు పెట్టారు, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇటువైపు వచ్చేసి హిందీలో అయితే పెట్టారు బోర్డు. ఒకవైపు హిందీ, ఇంకోవైపు తెలుగు, మధ్యలో వచ్చేసి రాయనపాడు అని ఇంగ్లీష్లో అయితే పెట్టారు.
ఇది విజయవాడ మెయిన్ స్టేషన్కి రద్దీని తగ్గించడం కోసమే ఇది పూర్తిగా శాటిలైట్ రైల్వే స్టేషన్గా అయితే డెవలప్ చేశారు. ఆల్రెడీ చాలా ట్రైన్లకి ఇక్కడ హాల్ట్ అయితే ఉంది. మెయిన్గా గోదావరి ఎక్స్ప్రెస్లు కానీ విశాఖపట్నం వెళ్ళే ట్రైన్లన్నీ ఇక్కడే హాల్టింగ్ అయితే ఉండిద్ది. దాదాపు చాలా ట్రైన్ల వరకు ఇక్కడే ఆగి ఇంకా విజయవాడ వెళ్ళాల్సి వస్తే బస్సులు ఇంకా ఆటోల ద్వారా అయితే వెళ్ళాల్సి ఉండిద్ది. ఇక్కడ నుండి విజయవాడ రైల్వే స్టేషన్కి దాదాపు 15 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉండిద్ది. అలాగే ఇక్కడ మొత్తం మీరు చూడండి 6 ట్రాకులు ఉన్నాయి కదా. ఇక్కడ ఒక ట్రాక్ వైపు ప్లాట్ఫామ్ 1, ఇంకోటి వచ్చేసి గూడ్స్ ట్రాకులు 2 ఉన్నాయి మధ్యలో. దాని తర్వాత ప్లాట్ఫామ్ 2, ప్లాట్ఫామ్ 3 ఇంకో 2 ట్రాకులు అయితే ఉన్నాయి. సారీ, మొత్తం 7 ట్రాకులు అయితే ఉన్నాయి. 3 ప్యాసింజర్ ట్రాకులు, 4 గూడ్స్ ట్రాకులు అయితే ఉన్నాయి ఇక్కడ మొత్తం. అలాగే దీనికి ఏంటంటే మెయిన్గా Amaravati రాజధానికి ఈ రైల్వే స్టేషన్ అయితే గేట్వేగా మారబోతుంది. దానికి గల రీజన్ ఏంటంటే విజయవాడ వెస్ట్ బైపాస్ అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఈ స్టేషన్ నుండి విజయవాడ వెస్ట్ బైపాస్ అది గొల్లపూడి దగ్గర ఉన్న వెస్ట్ బైపాస్ ఏదైతే ఉందో దానికి 2.5 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉండిద్ది ఇది railway station. Once west bypass bridge open అయితే ఈ రైల్వే స్టేషన్ నుండి ఆ బ్రిడ్జ్ ఎక్కితే బ్రిడ్జ్ 3.2 కిలోమీటర్లు కదా. ఆ బ్రిడ్జ్ దాటంగానే మనం Amaravati సీడ్ క్యాపిటల్ ఏరియాలోకి అయితే ఎంటర్ అయిపోతాం. అంటే మన స్టేషన్ దగ్గర నుండి చూసుకుంటే 6 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే మనకి రాజధాని అయితే వచ్చేసిద్ది. అంటే ఈ మెయిన్గా మనం విజయవాడ 15 కిలోమీటర్లు ఉంది, ఈ రాజధాని Amaravati అయితే 6 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఈ రైల్వే స్టేషన్కి అయితే దగ్గరలో అయితే ఉండిద్ది. ఇక్కడ నుండి మీరు చూడండి, ఇది వచ్చేసి నేషనల్ హైవే 65, ఇది వచ్చేసి కొత్తగా వేసిన విజయవాడ వెస్ట్ బైపాస్. ఇక్కడ నుండే బ్రిడ్జ్ అయితే స్టార్ట్ అయ్యిద్ది. కృష్ణానదిలో ఉన్న బ్రిడ్జ్ 3.2 కిలోమీటర్ల బ్రిడ్జ్. ఇక్కడ నుండి మీరు దూరంగా చూడండి, అటువైపు అంతా క్యాపిటల్ రీజియన్. ఇది కూడా ఈ బ్రిడ్జ్ కూడా త్వరలోనే ఓపెన్ చేయబోతున్నారు. జూన్ కల్లా దీన్ని ఓపెన్ చేస్తామని అయితే అంటున్నారు. వన్స్ ఇది ఓపెన్ అయితే ఈ రాయనపాడు రైల్వే స్టేషన్ దగ్గర దిగి Amaravati రాజధాని ప్రాంతానికి ఈజీగా అయితే ఎంటర్ అయిపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ రాయనపాడు రైల్వే స్టేషన్కి సంబంధించిన ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.